హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఇంట్లో ఈజీగా ఇంకా ఆరోగ్యకరంగా తయారు చేసుకోగలిగే కొన్ని రకాల స్వీట్స్ రెసిపీస్ని చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను చూపిస్తున్న నల్ల నువ్వుల లడ్డూని రోజుకొకటి చొప్పున తీసుకుంటే ఎముక బలానికి చాలా మంచిదండి, కాల్షియం అందుతుంది. ఇప్పుడు చూపిస్తున్న ఈ వేపుడు శనగలతోటి చేసిన లడ్డూకి అసలు స్టవ్ ఆన్ చేయాల్సిన అవసరం లేదండి. 5 నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మొదట చూపించిన కొబ్బరి ఉండలైతే ఇప్పుడు మార్కెట్లో ఎక్కడా దొరకడం లేదండి. చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇంకా మినప సున్నుండలు, చక్కెర పార, ఇంకా జొన్న పిండితోటి ఈజీగా లడ్డు, ఇంకా రాగి పిండితోటి లడ్డూని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. అంతకంటే ముందుగా మైదా పంచదార లేకుండా గోధుమ పిండి బెల్లంతోటి బాదుషాలని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దాము. ముందుగా మిక్సింగ్ ప్లేట్ ఒకటి పెట్టుకుని అందులోకి ఒక గ్లాసు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను బేకింగ్ సోడా, అంటే వంట సోడా అంటారు కదండి, అది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మరిగించిన నూనెని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నూనె ఎంత వేయాలి అంటే పిండి కలుపుకుంటే చేతికి ఇలా పట్టుకుని చూస్తే ఉండలాగా అవ్వాలండి. అంతవరకు గోరువెచ్చటి నూనెని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మైదా పిండి వాడకుండా గోధుమ పిండితోటి చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న పిండిని ఒక్క 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాకం కోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక గ్లాసు బెల్లం వేసుకోవాలి. ఒక గ్లాసు బెల్లానికి ఒక గ్లాసు నీళ్ళని వేసుకుని యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. బెల్లం కరిగి చేతికి జిగురుగా వస్తే సరిపోతుందండి. తీగ పాకం, ముద్ర పాకం ఏమీ అవసరం లేదు. గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం ఎక్కువగా వస్తే సరిపోతుంది. ఈ విధంగా పాకం కరిగించుకున్న తర్వాత మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని మరొకసారి బాగా కలుపుకుని చిన్న చిన్న బాదుషాలు కావాలంటే ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకుని మధ్యలో బొటన వేలుతోటి ప్రెస్ చేసినట్లయితే బాదుషాల షేప్ వస్తుందండి. ఇదే విధంగా అన్ని బాదుషాలని తయారు చేసుకుని పిండి డ్రై అయిపోకుండా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాదుషాలను వేసుకోవాలి. బాదుషాలు వేసిన వెంటనే మరొక వెంపు తిప్పకుండా ఈ విధంగా ఆయిల్లో పైకి తేలినట్లుగా రావాలండి. అప్పుడు రెండో వెంపుకు తిప్పి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్ని మంచి రంగు వచ్చిన తర్వాత వేడిగా ఉన్న పాకంలో వేసుకుని కలుపుకోవాలి. పాకం అనేది వేడిగా ఉండాలండి.
అప్పుడే పాకాన్ని త్వరగా పీల్చుకుంటాయి. ఒక అరగంట సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటే మనకి ఎంతో రుచికరమైన బాదుషాలు తయారవుతాయండి. గోధుమ పిండి బెల్లంతో ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి, అచ్చం బయట మార్కెట్లో తిన్నట్టుగానే ఉంటాయి. ఇప్పుడు ఎముక బలాన్ని పెంచే మినప సున్నుండలని చూద్దాము. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పొట్టు ఉన్న నల్ల మినపగుళ్ళని తీసుకోవాలి. ఈ మినపగుళ్ళతోటి చేస్తే సున్నుండల రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో మినువులు కమ్మటి వాసన వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. బియ్యం వేయడం వలన సున్నుండలు తినేటప్పుడు పంటికి అంటుకుపోకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఎక్కువ మొత్తంలో మీరు ఇదే విధంగా ఫ్రై చేసుకుని మిల్లులో అయినా మరపట్టించుకోవచ్చండి. చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ జారికి తగినంతగా తీసుకుని మెత్తగా మిక్సీ చేసుకుని పిండి జల్లెడతోటి ఈ విధంగా జల్లించుకుంటే పైన మురం అనేది వచ్చేస్తుందండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ గ్లాస్ తోటైతే మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి బెల్లం తీసుకోవాలి. బెల్లాన్ని మెత్తగా పౌడర్ చేసుకుని తీసుకుంటే ఎటువంటి గడ్డలు లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి, కరిగించిన నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వీడియోలో చూపించిన విధంగా మధ్యకి వేసుకుని లడ్డూలుగా చుట్టుకోవాలి. ఒకేసారి వేసినట్లయితే మినప సున్నుండల పొడి అనేది నెయ్యిని బాగా పీల్చేసుకుని నెయ్యి సరిపోదండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా సున్నుండలని తయారు చేసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా తయారు చేసుకుని కొద్దిగా వేడి తగ్గిన తర్వాత గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు బెల్లం గోధుమ పిండితోటి చక్కెర పారాన్ని చూద్దాము. వీటిని గోధుమ పిండి బిస్కెట్స్ అని కూడా అంటారండి. ముందుగా బెల్లాన్ని కరిగించుకోవడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 1 కప్పు బెల్లం వేసుకోవాలి. 1 కప్పు బెల్లానికి అరకప్పు నీళ్లను వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకుని తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక పావు కప్పు నెయ్యిని వేసుకుని కరిగించుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ ప్లేట్ ఒకటి పెట్టుకుని అందులోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులో చిటికెడు సాల్టు, ఒక పావు స్పూను యాలకుల పొడి వేసుకుని కరిగించిన నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి ఈ విధంగా పట్టుకుని చూస్తే ఉండలాగా అవ్వాలండి. అంతవరకు పిండిని నేతిలో కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు ఇందులోకి బాగా చల్లారిన బెల్లం నీళ్ళని వేసుకుని కలుపుకోవాలి. బెల్లం నీళ్లు వేసేటప్పుడు వేడిగా ఉండకూడదండి, చల్లారిన తర్వాత కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి ముద్దల్ని తీసుకుని పొడి గోధుమ పిండి జల్లుకుంటూ పెద్ద సైజు చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా బిస్కెట్స్ని మనం ఏ విధంగా అయితే తయారు చేసుకుంటామో అదే విధంగా పెద్ద సైజు చపాతీలాగా ఒత్తుకుని చుట్టూ ఉండే ఎడ్జెస్ని చాకుతో కానీ లేదంటే పిజ్జా కట్టర్తో కానీ కట్ చేసుకుని చుట్టూ ఉండే ఎడ్జెస్ని తీసేసుకోవాలి. ఇప్పుడు పొడవుగా ఇంకా అడ్డంగా చిన్న చిన్న బైట్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇవి ఒకసారి తయారు చేసుకుని పెట్టుకుంటే మనకి 2 నెలల పైనే నిల్వ ఉంటాయండి. అన్నింటినీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ప్యాన్కి సరిపడినన్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మొదట ఇవి మెత్తగా ఉంటాయండి, చల్లారితే క్రిస్పీగా అవుతాయి. ఈ విధంగా పిండిని కలుపుకుంటే చాలా టేస్టీగా వస్తాయండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చక్కెర పార రెడీ అయింది. ఇదే విధంగా మనం రకరకాల క్యాప్ షేపులతోటి వాటితోటి మనం బిస్కెట్స్ని కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి ఉండల్ని చూద్దాము. ఈ కొబ్బరి ఉండలు ఇప్పుడు మార్కెట్లో ఎక్కడా దొరకడం లేదండి, చాలా రుచిగా ఉంటాయి. ముందుగా కొబ్బరి కోరంతో గాని లేదంటే మిక్సీ జార్లో కొబ్బరి ముక్కల్ని వేసుకుని కొబ్బరి కూరని తయారు చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న కొబ్బరి కూరని కొలుచుకోవడం కోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి కప్పుతోటి గాని గ్లాస్ తోటి గాని కొలుచుకోవాలి. మొత్తం 6 కప్పుల కొబ్బరి వచ్చిందండి. ఇప్పుడు దలసరిగా ఉండే ఒక ప్యాన్ ఒకటి తీసుకుని అందులోకి 4.5 కప్పుల బెల్లం, 1 కప్పు నీళ్లను వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం మొదట కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. ఈ విధంగా బెల్లం అంతా కరిగిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకుని కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఒక పావు స్పూను యాలకుల పొడిని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కొబ్బరి ఇంకా బెల్లాన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టినట్లయితే కొబ్బరి అనేది బెల్లం వాటర్ని పీల్చుకుని చాలా సాఫ్ట్గా ఉడుకుతుందండి. మంటను పెంచినట్లయితే త్వరగా అడుగున మాడినట్లుగా అవుతుందండి. ఈ విధంగా మొత్తం అంతా కలిసిన తర్వాత ఇలా పట్టుకుని చూస్తే చేతికి ఉండలాగా అవ్వాలండి, అంతవరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే లడ్డూ రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న కొబ్బరి ఉండల మిశ్రమాన్ని ఒక కంచంలోకి తీసుకుని గోరువెచ్చగా ఉండగానే లడ్డూలుగా తయారు చేసుకోవాలి.
ఈ విధంగా అన్నింటినీ తయారు చేసుకోవాలండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి నెల రోజుల పైనే నిల్వ ఉంటాయండి. పైన సాఫ్ట్గా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు గోధుమ పిండితోటి తీపి కాజాలన్నీ తయారు చేయడం చూద్దాము. మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకొని అందులోకి ఒక గ్లాసు గోధుమ పిండి, చిటికెడు సాల్టు, 2-3 స్పూన్ల వరకు నూనె వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. నూనె మామూలుదేనండి, వేడి చేసిన నూనె కాదు. ఈ విధంగా సరిపడినన్ని నీళ్లను వేసుకుని పిండిని సాఫ్ట్గా కలుపుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత 2-3 బాల్స్ లాగా తయారు చేసుకుని ఒక్కొక్క బాల్ని పొడి గోధుమ పిండి జల్లుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత చాకుతోటి పొడవుగా ఇంకా అడ్డంగా చిన్న చిన్న కాజాలుగా కట్ చేసుకోవాలి. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడిగా ఉండగా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ప్యాన్కి తగినన్ని కాజాలను వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి రంగు వచ్చిన తర్వాత స్ట్రైన్ చేసుకోవాలి. ఇదే విధంగా మన ఛానల్లో కారం కాజాలు కూడా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో వాటి యొక్క లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అన్నింటినీ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పాకం కోసం ప్యాన్లోకి ఒక గ్లాసు బెల్లం, అర గ్లాసు నీళ్ళని వేసుకోవాలి. బెల్లం ఈ విధంగా కరిగిన తర్వాత ఇందులోకి యాలకుల పొడిని వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. చేతికి ఇలా పట్టుకుని చూస్తే తీగలాగా రావాలండి. అంతవరకు బెల్లాన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీగ పాకం వచ్చిన తర్వాత కాజాల్లో వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా పాకం వేడిగా ఉండగానే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చల్లారితే పొడి పొడిగా వచ్చేస్తాయి. చాలా టేస్టీగా ఉంటాయి. తిన్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటాయండి. అంతేనండి, తీపి కాజాలు రెడీ అయ్యాయి. ఇప్పుడు వేపుడు శనగలతోటి లడ్డూని చూద్దాము. ఈ వేపుడు శనగలతోటి లడ్డూని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రోటీన్ పుష్కలంగా అందుతుంది, చాలా బాగుంటాయి. మిక్సీ జార్లోకి ఒక కప్పు వేపుడు శనగల్ని తీసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. వీటిని గాంధీ శనగలు అని కూడా అంటారు. ఈ విధంగా ఫైన్గా పౌడర్ చేసుకున్న తర్వాత ఎటువంటి పలుకులు లేకుండా మరొకసారి జల్లించుకోవడం కోసం కంచంలోకి పిండి జల్లెడిని పెట్టుకుని ఈ విధంగా జల్లించుకుంటే మురుము ఏమైనా ఉంటే పైకి వచ్చేస్తుందండి. ఈ విధంగా మెత్తగా పౌడర్ని రెడీ చేసుకోవాలి. ఇందులో పంచదారకి బదులు నేను పటిక బెల్లాన్ని వాడుతున్నానండి. అందువల్ల పటిక బెల్లాన్ని మెత్తగా పౌడర్ చేసుకుని వీటిని కూడా ఒక కప్పు వరకు తీసుకోవాలి.
మీకు నచ్చితే పంచదార కూడా వేసుకోవచ్చండి, కానీ ఫైన్గా పౌడర్ చేసుకుంటే లడ్డూలోకి బాగా కలుస్తుంది. ఇప్పుడు ఈ లడ్డు మరింత రుచి రావడం కోసం 3/4 కప్పు పాల పొడిని వేసుకోవాలి. పాల పొడి వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం సున్నుండలకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఒకేసారి నెయ్యి అంతా వేయకుండా కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలండి. స్వీట్ తినాలనిపించినప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో ఈ లడ్డూని తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ లడ్డూ చేయడానికి నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుందండి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి నచ్చిన సైజులో లడ్డూలుగా చుట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే మనకి 10 రోజుల పైనే నిల్వ ఉంటాయండి. ఎంతో సింపుల్గా వేపుడు శనగలతోటి లడ్డు రెడీ అయిందండి. ఇప్పుడు జొన్న పిండితోటి హల్వాని చూద్దాము. ముందుగా బెల్లం కరిగించుకోవడం కోసం గిన్నె తీసుకుని అందులోకి ఒక గ్లాసు బెల్లానికి 2 గ్లాసుల నీళ్లను వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బెల్లం కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ ఒకటి పెట్టుకుని అందులోకి అర గ్లాసు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఈ విధంగా కరిగిన తర్వాత ఒక గ్లాసు jonnapindiని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో jonnapindiని మంచి సువాసన వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. jonnapindi బాగా వేగిన తర్వాత ప్యాన్కి నెయ్యిని వదిలేస్తుందండి. ఈ విధంగా నెయ్యి అంతా పైకి వచ్చేస్తే మనకి jonnapindi బాగా వేగినట్లండి. ఇప్పుడు కరిగించుకున్న బెల్లం నీళ్ళని లో ఫ్లేమ్లో పెట్టుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక చేత్తో కలుపుతూ ఒక చేత్తో బెల్లం వాటర్ని వేసుకుంటే jonnapindi ఉండలు లేకుండా సమానంగా కుక్ అవుతుందండి. ఈ విధంగా కలుపుకోవాలి. నెయ్యి మీకు ఇష్టమైతే మరొక పావు గ్లాస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మంచి సువాసన కోసం యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. ప్యాన్కి హల్వా అంతా ఈ విధంగా సెపరేట్ అయినట్లుగా ఉడకాలండి. ఇప్పుడు నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ jonnapindi మిశ్రమాన్ని తీసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనకి పీసెస్ అనేవి ఈజీగా వస్తాయండి. వేడి మీద కట్ చేస్తే చాకుకి అంటుకుంటాయి. అందువల్ల బాగా చల్లారిన తర్వాత మనం నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నల్ల నువ్వులతోటి లడ్డూని తయారు చేయడం చూద్దాము. ఈ నల్ల నువ్వుల లడ్డూని ముఖ్యంగా ఈ శీతాకాలంలో తీసుకోవడం వలన అనేక అనారోగ్య సమస్యలు అయితే తగ్గుతాయండి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు నల్ల నువ్వులని వేసుకోవాలి. ఈ నువ్వులు లో ఫ్లేమ్లో చిటపటమనే వరకు కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి.
మన ఛానల్లో తెల్ల నువ్వులు ఇంకా పల్లీలతో చేసిన లడ్డూ రెసిపీ కూడా ఉందండి. ఇప్పుడు ఈ విధంగా నువ్వులు బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి అరకప్పు వేరుశనగ గింజల్ని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో వేరుశనగ గింజలు బాగా వేగే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని కూడా ఒక కంచంలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వేడిగా ఉన్న ఈ ప్యాన్లోనే పావు కప్పు ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఆ ప్యాన్ వేడికే ఎండు కొబ్బరి వేగడం సరిపోతుందండి. ఇప్పుడు చల్లారిన నువ్వులని మొదటిగా మిక్సీ జార్లోకి తీసుకుని ఈ విధంగా పల్స్ మోడ్లో మిక్సీ చేసుకుంటే మరీ మెత్తగా అవ్వకుండా ఇలా పొడి పొడిగా వస్తుందండి. ఇలా మిక్సీ చేసుకున్న ఈ నల్ల నువ్వుల పిండిని ఒక కంచంలోకి తీసుకోవాలి. ఇప్పుడు వేరుశనగ గింజలు ఇంకా పావు కప్పు గులశనగ పప్పుని వేసుకోవాలి. గులశనగ పప్పులో కూడా మంచి ప్రోటీన్ ఉంటుందండి. ఇప్పుడు 4 ఏలక్కాయలను వేసుకుని వీటిని కూడా పల్సిచ్చుకుంటూ ఈ విధంగా పౌడర్ చేసుకుని నల్ల నువ్వుల ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు తీపి కోసం మిక్సీ జార్లోకి గింజ తీసేసిన ఖర్జూరాలని ఒక 10 నుంచి 15 వరకు వేసుకోవాలి. ఈ ఖర్జూరంలో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. ఇంకా ఎండు కొబ్బరి వేసుకుని పల్స్ మోడ్లో మిక్సీ చేసుకుంటే ఈ విధంగా మిక్సీ అవుతుందండి. ఇప్పుడు వీటిని కూడా నల్ల నువ్వుల ప్లేట్లోకి తీసుకుని ఒకసారి చేత్తోటి బాగా కలిసేలాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని మరొకసారి మిక్సీ జార్లోకి తీసుకుని ఒకసారి పల్స్ ఇచ్చినట్లయితే మొత్తం అంతా బాగా కలుస్తుందండి. ఇప్పుడు ఇందులోకి కరిగించిన నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ లడ్డూలుగా చుట్టుకుంటే లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, కాల్షియం ఇంకా ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండే నల్ల నువ్వులతోటి లడ్డూని ఏ విధంగా తయారు చేసామో చూసారు కదా. రోజుకి ఒక లడ్డు తిన్నట్లయితే చాలా హెల్తీగా ఉంటారండి. ఎదిగే పిల్లలకి ఎముక బలాన్ని ఇస్తుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ నల్ల నువ్వుల లడ్డూని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు చివరిగా రాగి పిండితోటి లడ్డూని తయారు చేయడం చూద్దాము. ఈ విధంగా చేశారంటే రాగి పిండితోటి లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం ఇంకా జీడిపప్పుని వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని ఒక పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలో 2 కప్పుల రాగి పిండిని వేసుకుని కమ్మటి వాసన వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. వేడిగా ఉండే ఈ రాగిపిండి ప్యాన్లోనే పావు కప్పు ఎండు కొబ్బరి వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
ప్యాన్ వేడికే ఎండు కొబ్బరి వేగడం అనేది సరిపోతుందండి. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగించుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు నీళ్ళని వేసుకుని 1.5 కప్పు బెల్లం వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం ఈ విధంగా కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా బెల్లం వాటర్ని వేసుకుంటూ రాగి పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా మొదట డ్రైగా ఉంటుందండి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించి పొట్టు తీసేసిన వేరుశెనగ గింజలు, ఇంకా నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు, బాదం, ఇంకా యాలకుల పొడి, కొద్దిగా జాజికాయ పొడిని వేసుకుంటే లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కరిగించిన నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ లడ్డూలుగా చుట్టుకోవాలండి. కాల్షియం ఎక్కువగా ఉండే రాగి పిండితోటి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా మన ఛానల్లో రాగి పిండితోటి చేసిన ఉప్మా ఇంకా దోశల రెసిపీస్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా రాగులతోటి చేసిన హల్వా కూడా ఉంది, ఒక్కసారి చూడండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా 9 రకాల స్వీట్స్ రెసిపీస్ని ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవచ్చో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వీడియోలు వస్తాయి. మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా ఉల్లి వెల్లుల్లి లేని రెసిపీస్ కూడా ఉన్నాయి. ఒకసారి ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, మర్చిపోకుండా చూడండి. Thanks for watching.